పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమి కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకున్న పని అంతకంటే కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి చాలు. ఇలా సబ్స్క్రైబ్ ఎక్కువ మంది చేసుకోవడం వలన నేను పెట్టే ముఖ్యమైన సమాచారం ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది.
హిందువులందరికీ ఒక ముఖ్యమైన మేలుకొలుపు ఏంటంటే, మడకశిర తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన ఎంఎస్ రాజు గారు టీటీడీ బోర్డు మెంబర్గా ఉంటూ కూడా భగవద్గీత చదివితే మన రాత మారదు అంటూ భగవద్గీత పైన చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశారు బహిరంగంగా. ఇది అందరూ చూశారు. ఇది జరిగి చాలా రోజులు కూడా అయిపోతుంది. అసలు ఇంత దారుణంగా భగవద్గీత మీద అనుచితంగా వ్యాఖ్యలు చేసేవాడిని టీటీడీ బోర్డు మెంబర్గా ఉంచడం ధర్మమా? అరే దాని మీద ఒక చర్య తీసుకోవాలి కదా. అసలు పార్టీ తరఫు నుంచి ఒక మాట లేదు. కనీసం టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్న పదవి నుంచి తొలగించే పని కూడా ఇంతవరకు చేయలేదు. అంటే హిందూ ధర్మం ఎంత వెటకారంగా ఉందో, దేవాదాయ శాఖ పేరుతో డబ్బులు దొబ్బు తింటున్న ప్రభుత్వంకి ఎంత బాధ్యతారాహిత్యం ఉందో దీన్ని బట్టి అర్థం కావట్లేదా? మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగితే ఊరుకునేవారా? అప్పుడు ఊరుకోని వారు ఇప్పుడు ఇంత దారుణమైన జరిగి రోజులు గడిచిపోతున్నా దీని మీద కనీసం ఒక చర్య కూడా తీసుకోలేదంటే ఎంత దారుణం ఇది. అంటే సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమై ఉండి మరొక శ్రీ మహావిష్ణువు స్వరూపమైన భగవద్గీత ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు ప్రశంసిస్తున్న భగవద్గీత. ఈనాడు చైనా, కమ్యూనిస్ట్ దేశమైన చైనా కూడా భగవద్గీతను ప్రశంసిస్తోంది, ప్రస్తుతిస్తోంది. భగవద్గీతను వారు అంత గౌరవిస్తున్నారు. అలాంటిది భగవద్గీత మీద ఇంత అనుచితమైన వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని ఇంకా టీటీడీ బోర్డు మెంబర్గా కొనసాగించడం ఏమిటి? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ అంటే అది వాళ్ళకి హిందుత్వం మీద అంత అభిమానం లేదు కాబట్టి వాళ్ళు ఉంచుకోమనండి ఎమ్మెల్యే టికెట్. సెక్యులరిజం అనే మాట అక్కడ మాట్లాడారు కాబట్టి. కానీ టీటీడీ బోర్డు మెంబర్గా ఎలా ఉంచుతారు? అంటే దీనికి కూడా మేము దేశవ్యాప్తంగా ఇంకా నిరసనలు చేస్తూనే ఉండాలి ఇంకా హిందువులు. అరే మా డబ్బు తప్పు తింటూ మీరు మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం ఏమిటి? గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు, మీకు స్పష్టంగా చెప్తున్నాను, మీకు గతంలో చాలా దెబ్బలు తగిలాయి, అయినా మీరు మారట్లేదు, మీరు మారరు అన్న విషయం అర్థమైపోయింది. ప్రతి హిందువు మీ దుశ్చర్యలన్నీ గుర్తుపెట్టుకుంటారన్న విషయం మర్చిపోకండి. ఖచ్చితంగా మీకు సరైన సమాధానం చెప్పే రోజు వస్తుంది. ఆ తర్వాత మీరు ఎంతో దీనమైన పరిస్థితుల్లోకి దిగజారిపోవాల్సిన స్థితి ఏర్పడుతుంది. మర్చిపోకండి, ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి. హిందువులారా, మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో చాలా దారుణమైనవి. అతను టీటీడీ బోర్డు మెంబర్గా ఉంటూ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతో దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని ప్రతి హిందువు ఖచ్చితంగా ఖండించాలి. ఖచ్చితంగా ఇది ఎవరు చూడరు, కానీ అందరికీ షేర్ చేయండి ఈ విషయాన్ని. ప్రతి ఒక్కడు హ్యాండ్ టు హ్యాండ్ ఇది ట్రాన్స్పోర్ట్ అవ్వాల్సింది. ఎందుకంటే ప్రతి చేతిలోనూ ఇప్పుడు ఆండ్రాయిడ్ మొబైల్ ఉంది. ఇది ప్రతి చేతికి వెళ్తే ప్రతి ఒక్కడు గుర్తుపెట్టుకుంటాడు. టీటీడీకి సారీ TDPకి సరైన సమాధానం చెప్పవలసిన పరిస్థితి మన దగ్గర ఉంది. ప్రతి ఒక్కడు గుర్తుపెట్టుకోండి, ప్రతి హిందువులు ఓట్లు మాత్రం వీళ్ళకి గెలవడానికి కావాలి. హిందువుల కోసం అన్నీ చేస్తున్నాం అని చెప్పేసి మాయ చేస్తారు. హిందువుల డబ్బు దోచి తింటూ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు దుర్మార్గ ప్రవర్తనలు చేస్తూ దాని మీద కనీసం ప్రజల్లోంచి ప్రతిఘటన వచ్చినా సరే ఒక్క దాని ఏమంటారు నష్ట నివారణ చర్య కూడా చేయరు. అరే టీటీడీ బోర్డు మెంబర్షిప్ నుంచి తొలగించండి. మీరు టీడీపీ నుంచి మేమేం తీసేయమనట్లేదే, ఎమ్మెల్యే పదవి తీసేయమనట్లేదే, అది కూడా తీసేయాలి యాక్చువల్గాను. అలాంటిది కనీసం టీటీడీ బోర్డు మెంబర్షిప్ నుంచి కూడా తీయకుండా మీరు ఇంత దారుణం చేస్తున్నారంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అందరూ హిందువులు గుర్తుపెట్టుకుంటారు. హిందువులు అలా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కడికి ఈ విషయాన్ని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు గుర్తుండాలి. ఇది మన గుండెల్లో ఒక ముళ్ళులా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో బలమైన దెబ్బ కొట్టి మనం చూపించాలి. భారతీయ జనతా పార్టీ ముసుగులో వచ్చినప్పటికీ కూడా, ఎన్డీఏ ముసుగులో వచ్చినప్పటికీ కూడా TDPని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మనకి ద్రోహమే చేస్తున్నారు, మనకి ఎంతో ఘోరమైన అన్యాయం చేస్తున్నారు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ. కృష్ణం వందే జగద్గురుం.